పొద్దు పొద్దున్నే రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నారా?
అబద్ధాలు చెప్పడం తప్పు మమ్మీ.
E ten. E ten.
Eaten, ఎల్డోరేట్లో ఈటన్ ఫేమసా?
హ్మ్.
ఓకే.
కెరియా Valley అని ఒక
View point.
అబద్ధాలు చెప్పడం తప్పు.
రిసార్ట్.
కరెక్షన్, పొద్దున పొద్దున కాదు, మధ్యాహ్నం లెవెన్.
నాకు ఎక్కడ శత్రువులు లేరురా నాయన. ఓకే, ఒక పదకొండు అయింది, పదకొండింటికి రెడీ. పిల్లలతో ఈ మాత్రం టైం పట్టదులే.
ఎన్నింటికి వెళ్దాం అనుకున్నాం మనం?
ఇప్పుడు అసలు మ్యాటర్ చెప్పని, ఇవే ఫుటేజ్ తినేస్తున్నావు నువ్వు పక్కన చేరి.
మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఎల్డోరేట్లో ఉన్న లోకల్ ప్లేసులు చూద్దామని బయలుదేరాము. ఏ ఏ ప్లేసులు చూసామని చూడండి.
హలో ఎవ్రీవన్, జాంబో. ఈరోజు నైరోబీ నుంచి eldoret వచ్చాం కదా, లాస్ట్ వీడియోలో చూపించాక నైరోబీ నుంచి eldoret వచ్చామని. ఎల్డోరేట్లో ఒక ప్లేస్కి తీసుకొచ్చారు మా సిస్టర్ వాళ్ళు.
ఎల్డోరేట్లో దగ్గరగా ఉన్న ప్లేస్కి వచ్చాము. ఇదైతే పిక్నిక్ స్పాట్ లాగా ఉంది. ఎల్డోరేట్లో ఉండే వాళ్ళకి ఇది ఒక మంచి ప్లేస్. ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎల్డోరేట్లో ఉండేవాళ్ళు. ఇది ఒక రిసార్ట్ లాగా ఉందండి మొత్తం. మామూలుగా విజిట్ చేసి వెళ్ళటానికి అయితే పే చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉండి ఏమైనా ఫుడ్ అది కుక్ చేసుకోవాలి అనుకుంటే ఇగో ఇక్కడ బాండాలు ఉన్నాయి కదా, ఈ బాండాస్లో వాళ్ళు ఒక ఫైవ్ థౌజండ్ ఏదో ఛార్జ్ చేస్తారంట. అది మ్యాటర్. దీన్నైతే ఫుల్ వీడియో కూడా చేశాను, ఈ వీడియోలోనే పెడతాను చూడండి. మొత్తం మా నైరోబీ నుంచి eldoret ట్రిప్ మొత్తం ఒక వీడియో, ఒక వ్లాగ్ చేశాను. తప్పకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
గ్రీనరీ చాలా బాగుంది.
లోపలికి వెళ్ళొచ్చు బాగుంది.
పిక్నిక్ స్పాటా అంతేనా మీకు?
రిసార్ట్
Okay, that's pause the make it dollar.
ఎల్డోరేట్లో ఉండే వాళ్ళకి దగ్గరలో ఇదే ఒక పిక్నిక్ స్పాట్.
Pause the recording. Okay, uh, press dollar and take choose the rate. Okay.
బా అసలు గ్రీనరీ అయితే అద్దరిపోతుందిరా. బాండాలు బాగున్నాయి, ఇగో చూడండి.
ఏంటి ఇది రెస్టారెంట్ అంటే?
రిసార్ట్.
రిసార్ట్ అంట. ఈ పిక్ ఇక్కడ పే చేయాలా కూర్చొని తినాలి అంటే?
లేదు. ఆ! తినాలంటే
ఎంట్రీకి అయితే ఏం లేదులే, కానీ మనం ఫుడ్ అది తెచ్చుకొని ఇక్కడ తినాలి అనుకుంటే, టైం స్పెండ్ చేయాలంటే పే చేయాలి.
నేను నేను నైట్ వస్తారు జనాలు. దగ్గర
ఎంతరా?
మార్నింగ్ నుంచి
అంటే కరోగా అలా చేసుకుంటే ఫైవ్ థౌసండ్ షిల్లింగ్స్.
ఓ ఓకే, బాగుంది కదండి ప్లేసు మంచిగా. ఇది ఫ్యామిలీ టైం, ఎంజాయ్ చేస్తున్నాం ఫ్యామిలీతో. చూడండి ఇక్కడ ఈ రిసార్ట్లో భలే ఉన్నాయి ఆడుకోవటానికి. మా పిల్లలు వీళ్ళందరూ ఆడుతున్నారు మంచిగా. ఎక్కా లాస్ట్కి వచ్చింది, లాస్ట్కి వచ్చింది జాను. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అది చూడటానికి ఈజీగా ఉన్నా బ్యాలెన్స్ చేయటం కొంచెం కష్టంగానే ఉంది. అమ్మ అయిపోయిందా జాను పని? ఇగో పిన్ని చూడు ఎంత చక్కగా వస్తుందో, ఒకటి రెండు అనుకుంటా, త్రీ అయింది. చూడటానికి ఈజీగా ఉంది కానీ అంత ఈజీ కాదు.
Wow, clap for పిన్ని. Finally clap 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 mummy clap కొట్రా.
మీ ఆటలు పాటలు అయితే ఇంటికి బయలుదేరదాం పదండి, వచ్చిన పని అయింది కదా అని నేనంటే అసలు అనుకున్న ప్లేస్ ఇది కాదు, తీసుకెళ్లాల్సిన ప్లేస్ వేరే ఉంది అని చెప్పి ఇంకో ప్లేస్కి బయలుదేరి తీపిచ్చారండి. రేట్లో ఉన్న ఈటన్ అనే ప్లేస్ ఎంత ఫేమస్ ప్లేస్ అంటే వరల్డ్లో ఎక్కడ రన్నింగ్ రేస్ ఛాంపియన్స్ ఉన్నా ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేస్తారంట.
ఈ ప్లేస్, ఈ ఏరియా పేరు అయితే ఈటన్ అంటారు. దాంట్లో కెరియోవి, కెరియోవి అనేది ఇక్కడ ఉంది చూడండి, కెరియోవి అనే ప్లేస్కి వచ్చాము. కాకపోతే ఈ ప్లేస్లో రన్నింగ్ చేసే వాళ్ళు, వీళ్ళు అథ్లెటిక్స్ ఉంటారు కదా రన్నింగ్ చేసేవాళ్ళు, ఈ ప్లేస్లో కానీ రన్నింగ్ చేస్తే ఎక్కడైనా చేయొచ్చు అంట. అందుకని చాలా మంది ఫారినర్స్ కానీ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తారు. ఎందుకంటే నేను చూశాను, మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తాను, అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, ఇలా ఇలా ఉన్నాయి అన్నమాట. అందు గురించి ఇక్కడ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తారని చెప్తున్నారు అనమాట. కాకపోతే మేమైతే ఇక్కడ వ్యూ ఇది బాగుంది, వ్యూ పాయింట్ బాగుంది, రండి అంటే వెళ్దాం అక్క అంటే సరే అని చెప్పి ఇక్కడికి వచ్చాం.
దీని లోపలికి వెళ్ళటానికి ఎంట్రీ ఫ్రీ అయితే హండ్రెడ్ షిల్లింగ్స్ ఉంది అక్కడ.
ఇక్కడ ఇంకో విషయం కూడా అండి, ఊరికనే చూసి ఇక్కడ ఏదో కాసేపు కూర్చొని వెళ్ళిపోయేటట్టుగా ఏం లేదు. ఇదిగో రూమ్స్ కూడా ఉన్నాయి, మనం స్టే చేయాలంటే ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. వావ్, ఇక్కడ చూడండి పెద్ద జిరాఫీ ఉంది. కెన్యా వాళ్ళు ఇలాంటివన్నీ నేటివిటీని ఇలా చూపిస్తా భలే డెకరేట్ చేస్తారండి అంతా. ఇదిగో అక్కడ ఉంది welcome to కెరియో కెరియో వ్యూ, అది వ్యూ. అవి వచ్చేసి హోటల్ రూమ్స్ లాగా ఉంటాయా,
హ్మ్.
భలే వేసారు అసలు. ఇది హోటలు, ఇక్కడ మనం ఫుడ్ అంతా తినొచ్చు. ఇది హోటలు, ఈ హోటల్లో మనం ఫుడ్ తినొచ్చు. సూపర్ ఉందండి, బ్యూటిఫుల్ గా ఉంది ప్లేస్ అయితే. నేను the forest అనే వీడియోలో ఇలాగే ఒక వ్యూ చూపించి రెస్టారెంట్ అన్ని చూపించాను కదా, అది లింక్ ఇస్తాను చూడండి. నైరోబీలో the forest అని ఒక వీడియో పెట్టాను, అక్కడ కూడా అంతే, ఇలా రిసార్ట్ ఉండేసి అదే ఇలా హోటల్ ఉండి పెద్ద వ్యూ ఉంది. ఇక్కడ హోటల్ కనిపిస్తుంది కదా, అక్కడ హోటల్ ఉండి పెద్ద వ్యూ. అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే వ్యూ సూపర్ ఉందండి. ఏం చేయకుండా అలా అటు వీడియో ఒక లుక్ వేసుకోండి వ్యూ సైడ్, ఎంత బాగుందో అసలు. నేను అక్కడికి వెళ్తాను చిన్న.
బ్యూటిఫుల్ నేచర్లో మా బుడ్డాగాళ్ళతో ఆడుకుంటుంటే ఆనందమే వేరండి. ఉంది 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 ఉంది. ఇదిగో ఇలా ఆగుదామా? ఏ ఏ సూపర్ కదా చిన్న. అటు చూడు అటు చూడు, ఎంత బాగుందో కదా. పక్షులు చూడు ఎంత బాగా అరుస్తున్నాయో. నీలాగే నీలాగే అరుస్తున్నాయి అవి. పిలు దాదా అని పిలు. గుడ్ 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 బాగుంటున్నాయి కదా. ఇంత పెద్ద ఎలిఫెంట్ని ఎలా తయారు చేశారో. ఇంత ఇనుము, మొత్తం ఇనుమే. కంచు మోగినట్టు కనకం మోగునా అన్నట్టు మోగుతుంది. ఇంత పెద్ద ఎలిఫెంట్, అలాగే పక్కన బ్యూటిఫుల్ నేచరు. ఏమైనా ఉందా మరి? సూపర్గా ఉంది. ఇంకా కిందకి వెళ్తే ఇంకా బ్యూటిఫుల్ నేచర్ కనిపిస్తుంది అంట. రండి చూపిస్తా.
నేచర్ ఎంత బాగుందో, ఎంత సైలెంట్గా ఉంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సౌండ్స్ కానీ, ఎయిర్ కానీ, పక్షుల సౌండ్లు కానీ, ఇంత పైనుంచి చూస్తుంటే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ అయితే. ఎంత పైనుంచి చూస్తుంటే సిటీ కూడా బుజ్జి బుజ్జికి కనిపిస్తుంది చూడండి. కోడ ఎక్కడో కోస్తుంది కూడా. టైం అయితే ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవుతుంది, కానీ నేచర్ ఎంత బాగుందో చూడండి. వెదరు చల్లగా, చుట్టూ ఇలా ఉంది. ఇంకా ఇలా పైకి వెళ్తే హోటల్ కూడా కనిపిస్తుంది. అసలు ఎక్కడైనా నేచర్, పక్షుల సౌండు అసలు ఎంత బాగుందో. నాకైతే ఇలా ఉంటే చాలా ఇష్టం అండి. అదిగో అక్కడ మా బుడతలు కూడా ఆడుతున్నారు చూడండి. కెన్యా వాళ్ళు చక్కగా వాళ్ళ ట్రెడిషన్ని ఫాలో అవుతున్నట్టు ఎలిఫెంట్స్, జిరాఫీలు ఇనుముతో, అదంతా ఇనుముతో చేసి పెట్టారు.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంత బ్యూటిఫుల్ నేచర్లో మేము ఉండటం చాలా లక్కీ అనిపిస్తుంది నాకు. ఇంత బ్యూటిఫుల్ నేచర్ని అసలు ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యాను అనిపిస్తుంది. చాలా బాగుందండి నేచర్కి ఆఫ్రికా సూపర్ అనమాట. నేచర్ లవర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆఫ్రికా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. నా ఈరోజు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. పైకెక్కి కిందకి దిగి మీకోసం వీడియో తీసేటప్పుడు కలిసిపోయాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంత కష్టపడి వీడియోలు తీస్తున్నాను కదా మరి, కానీ మీతో పాటు నేను కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాను. నేచర్ని చూస్తా, మీకు చూపిస్తా. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.